Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అండి చాలామంది పెద్దవాళ్ళు పక్కన పెడితే చిన్న వాళ్ళలో ఎక్కువగా అయిపోయింది. సో ఎందుకంటే పెద్దవాళ్ళలో కొంతమందికి because of stress వల్ల కానీ, నిద్రలేమి సమస్య వల్ల కానీ, కాన్స్టిపేషన్ వల్ల కానీ కామన్గా ఒక ఫిఫ్టీ పర్సెంట్ gastric problem అనేది ఉంటుంది. వాళ్ళు కూడా కరెక్ట్ టైంలో ఎందుకు ఇలా అవుతుంది నా శరీరం అని చెప్పేసి టైంకి తినడం స్టార్ట్ చేస్తారు, మంచిగా వాటర్ తాగుతుంటారు కాబట్టి వాళ్ళకు వాళ్ళు రికవరీ చేసుకుంటారు. కానీ చిన్న పిల్లలు ఈ మధ్య వాళ్ళలో ఒక స్కూల్కి వెళ్ళే పిల్లల్లో కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎక్కువైపోయింది. మా పిల్లడు బరువుగా కనిపిస్తున్నాడు, బరువు చూస్తే తక్కువగా ఉంది మేడం, కానీ చూడ్డానికి చాలా హెఫ్టీగా హెవీగా కనపడుతున్నాడు, అండ్ దాంతోపాటు జాయింట్ పెయిన్స్ అంటున్నాడు మా పిల్లోడు, మా అమ్మాయి అని అని చెప్పి చాలామంది మా దగ్గర తీసుకొస్తుంటారు. సో నేనేమంటానంటే ఫస్ట్ మీ పిల్లడికి పెట్టే ఫుడ్ ఏంటి, ఫస్ట్ నేను అడిగేది ఏంటండి పిల్లడికి పిల్లడికి పెట్టే ఫుడ్ ఏంటి, పిల్లలకి పెట్టే ఫుడ్ అండ్ ఏ టైంకి పడుకుంటున్నారు, జంక్ ఫుడ్ ఎంత పెడుతున్నారు, ఎంత మోతాదులో పెడుతున్నారు. రెగ్యులర్గా తినే ఫుడ్లో జంక్ ఫుడ్ ఎక్కువ ఉంటుంది, వీక్లీ వన్సే మంచి ఫుడ్ తింటున్నారు పిల్లలైతే. స్పెసిఫికల్లీ చిన్న చిన్న పిల్లల దగ్గర కూడా అండి, అది మైండ్ఫుల్గా తింటున్నారా అంటే లేదు, మొబైల్ ఎదురుగా ఉంటుంది, తింటానే ఉంటారు, అది అసలు ఆ కడుపు పడుతుందో కూడా లేదు, అలా అయిపోయింది సిచ్యువేషన్ జనాలలో. సో పెద్దవాళ్ళలో కానీ చిన్న వాళ్ళలో కానీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం సమస్య అనేది అధికంగా అయిపోయింది. గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్ లేకుండా చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ కొంతమందిలో అది లేకుండా పడుకునే వాళ్ళు లేరండి, అంత విపరీతమైన సమస్య వస్తుంది. న్యాచురల్గా ఏమన్నా రెమెడీస్ చెప్పారా చెప్తారా అంటే నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను రెమెడీ. కానీ ఫస్ట్ రెమెడీ చెప్పడానికి ముందు నేను ఒక్కటి చెప్తాను, టైంకి తినకపోతే మన బాడీలో ప్యాంక్రియాటిక్ అండ్ గ్యాల్ బార్డర్ అని ఉంటుంది, ఒక గ్యా డైజెస్టివ్ జ్యూస్ని సిక్రియేట్ చేసి స్టమక్లోకి వేస్తుంది, దానికి ఒక టైమింగ్ ఉంటుంది. మనకు నచ్చిన టైంలో తిన తింటే అది గ్యాస్ట్రిక్ జ్యూస్ ఎప్పుడు పడితే అప్పుడు రిలీజ్ అవ్వదు. నేను ప్రతి ఒక్కరికి చాలా వార్న్ చేస్తాను, మార్నింగ్ ఉదయకాలంలో seven thirty to eight thirty మధ్యలో బ్రేక్ఫాస్ట్ చేస్తే ఈ డైజెస్టివ్ జ్యూస్ స్టమక్లో ఫ్రెష్గా ఉంటుంది. ఆ స్టమక్లోకి వెళ్ళిన ఫుడ్ ఈ రెండు మిక్స్ అయిపోయి ఈజీగా డైజెషన్ అయ్యి న్యూట్రిషన్ కావాల్సింది న్యూట్రిషన్ కన్వర్ట్ అవుతుంది, మిగతా ఎంత ఎలిమినేట్ అవ్వాలో మోషన్తో బయటికి వెళ్ళిపోతుంది. అప్పుడు స్టమక్ కూడా ఫ్రెష్గా నీట్గా ఉంటుంది. మీరు ఎప్పుడో లేట్గా తినడం వల్ల ఇది పులిసిపోద్ది. మన జ్యూస్ ఏదైతే ఉందో దాని లైఫ్ స్పాన్ ఒక టైమే ఉంటుంది. ఆ మీరు పదకొండు గంటలకు తింటాను, పది గంటలకు తింటాను, తొమ్మిదిన్నరకు తింటాను అంటే అప్పుడు ఆ జ్యూస్ అంతా పులిసిపోయే టైంలో ఆ పులుపులో మనం ఈ ఫుడ్ వేస్తే ఏమవుతుంది, మొత్తం కంటామినేటెడ్ అయిపోతుంది. సో అప్పుడు గ్యాసెస్ రిలీజ్ అవ్వడము, కడుపులో మంటలు రావడము, కింద నుంచి గ్యాస్ రిలీజ్ అవ్వడం ఇబ్బంది పడుతుంది. కాబట్టి బ్రేక్ఫాస్ట్ టైంలో బ్రేక్ఫాస్ట్ టైంకి తినాలి. లంచ్ టైంలో కూడా twelve thirty to one thirty మధ్యలో లంచ్ చేయమంటుంటాం. చాలా చోట్ల గమనించండి, నేచర్ క్యూర్ హాస్పిటల్లో వెయిట్ లాస్ కోసం కానీ ఏదైనా ఇతర సమస్యలు, ఏ రకమైన సమస్యలతో అయినా సరే నేచర్ క్యూర్లో జాయిన్ అయితే అక్కడ ప్రత్యేకంగా morning seven thirty to eight thirty లోపల బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది, ట్వెల్వ్ థర్టీ టు వన్ లోపల లంచ్ అయిపోతుంది, డిన్నర్ సిక్స్ థర్టీ కల్లా డిన్నర్ అయిపోతుంది. ఇలా తింటున్నారు కాబట్టి అక్కడ జాయిన్ అయిన వాళ్ళు కరెక్ట్ వే వేలో యోగా చేస్తుంటారు, లైఫ్ స్టైల్ మార్చుకుంటుంటారు. కాబట్టి అక్కడ ఉన్నంత వరకు ప్రశాంతంగా బరువు తగ్గాల్సిన వాళ్ళు బరువు, ఇంకా ఏమైనా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులు కూడా తగ్గి వాళ్ళు హెల్తీగా ఉంటారు అక్కడ లైఫ్ స్టైల్. అక్కడి నుంచి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ తదావిధమే, మళ్ళీ రెగ్యులర్ ఇర్రెగ్యులర్గా తినడం, మళ్ళీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావడం, మళ్ళీ జాయిన్ అవ్వడం ఇలా జరుగుతుంది. సో ఒక్కటండి, క్రమశిక్షణగా టైంకి తినడం చాలా ఇంపార్టెంట్.
టైంకి తినకపోతే రెమెడీ చెప్పట్లేదు ఇవన్నీ చెప్తున్నారంటే ఫస్ట్ రెమెడీకి ముందు ఫస్ట్ మనం ఎలా ఉండాలో కరెక్షన్స్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అలా టైంకి తింటూ ఉండి పొట్ట మీద ఇప్పుడు థెరపీ చెప్తున్నాను, ఒక టవల్ని నీళ్ళలో డిప్ చేసి పది నిమిషాలు అలా ఉంచి నీళ్ళలో బాగా పిండేసి ఛాతీ భాగం నుంచి పొట్ట వరకు ఒక తడి క్లాత్ వేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, ఎప్పుడైతే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్తో ఇబ్బంది పడుతుంటే ఒక టవల్ని తడిపి బాగా పిండేసి ఇప్పుడు వీడియో చూస్తూ కూడా తడి క్లాత్ వేసుకోండి పొట్ట మీద. హండ్రెడ్ పర్సెంట్ ఆఫ్టర్ తడి క్లాత్ తర్వాత కామెంట్ పెట్టండి, చాలా రిలాక్సేషన్ ఉంటుందండి. అది తిన్న వెంటనే కాకుండా తిన్న ఒక టూ అవర్స్ తర్వాత గ్యాప్ ఉంటుంది కాబట్టి ఆ టైం తర్వాత తడి క్లాత్ వేసుకోండి, మెరాకిల్ రిజల్ట్స్ వస్తుంది అనమాట. పొట్ట మీద తడి క్లాత్ వేసుకోవడం వల్ల హీట్ జనరేట్ అయిపోయి లోపల మన మెకానిజం ఉంది, వాటర్ మెకానిజం, నరాలన్నీ కొద్ది ఫ్రీ అయిపోయి బ్లడ్ సప్లై ఇంక్రీజ్ అవుతుంది కాబట్టి ఏదైనా చెత్త ఉన్నా ఆ చెత్త అనేది మొత్తం ఎలిమినేట్ అయ్యే ప్రాసెస్లో ఉంటుంది కాబట్టి మనకి మంచిగా డైజెషన్ అవుతుంది, పొట్ట బ్లోటింగ్ కానీ హెవీనెస్ కానీ తగ్గుతుంది. బెస్ట్ న్యాచురోపతి ట్రీట్మెంట్లో తడి క్లాత్ అనేది పొట్ట మీద వేసుకోవడం వల్ల not only gastric ప్రాబ్లమే కాకుండా మనకి యూరిన్ ప్రాబ్లం కానీ, కొంతమందికి యూట్రస్ ప్రాబ్లం కానీ, మగవాళ్ళలో ప్రోస్టేట్ ప్రాబ్లమ్స్ కానీ, any kind of problem, stomach చుట్టూ ఉన్న ఆర్గాన్స్లో ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మనం తడి క్లాత్ వేసుకోవడం వల్ల చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. దాంతోపాటు ఫుడ్ విషయానికి వస్తే మనం పొద్దున్న లేచిన వెంటనే కొద్దిగా ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో పావు స్పూన్ అంత జీలకర్ర, ఒక పది పదహైదు ఆకులు పుదీనా ఆకులు వేసి లైట్గా మరిగించి ఫిల్టర్ చేసుకొని తాగండి. ఇలా తాగి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంకి బ్రేక్ఫాస్ట్, లంచ్ టైంకి లంచ్, డిన్నర్ టైంకి dinner, and daily one hour yoga. చాలా ఆసనాస్ ఉన్నాయండి, బట్ స్పెసిఫికల్లీ మన గ్యాస్ట్రిక్ ప్రాబ్లంకి ధనురాసన్ చాలా ఇంపార్టెంట్. తర్వాత మనం కొన్ని స్టాండింగ్ ఆసనాస్, కొన్ని సేతుబంధాసన్ చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ బ్యాక్ పెయిన్కి సంబంధించినగా చాలా యూజ్ అవుతాయి. అండ్ మన గ్యాస్ట్రిక్ పవనముక్తాసన్, ఈ మూడు ఆసనాస్ కూడా చాలా మెరాకిల్ రిజల్ట్స్ ఇస్తాయి. దాంతోపాటు మనం ఫస్ట్ యోగా చేయడానికి ముందు తడి క్లాత్ వేసుకొని పది నిమిషాల తర్వాత తడి క్లాత్ తీసేసి దాని తర్వాత యోగా చేసుకోవడం, జీరా పుదీనా వాటర్ పొద్దున్న తాగడం, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంకి, లంచ్ టైంకి, డిన్నర్ టైంకి. ఒకవేళ విపరీతమైన గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటే పులుపులు బంద్ చేయండి. పచ్చిమిర్చి ఉంటుంది కదా, పచ్చిమిర్చి లోపల విత్తనాలు కూడా తీసేసి వండండి ఒక పది పదహైదు రోజులు. క్రమేపీ క్రమేపీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కంప్లీట్గా కంట్రోల్ అయ్యే కొద్దీ మీరు నార్మల్ లైఫ్ స్టైల్లోకి వచ్చేయచ్చు. అలా చేసుకుంటూ ఉంటే మాత్రం హెల్తీగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు, ఎలాంటి సమస్యలు రాకుండా. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండే వాళ్ళలో స్పెసిఫికల్లీ చాలా జాయింట్ పెయిన్స్ ఉంటాయి, విపరీతమైన ఒక చేతుల్లో మంటలు కానీ ఏదైనా టచ్ చేసినా కూడా తేనిపేస్తుంటారు చాలామంది. అంత క్రానిక్ ఉండే వాళ్ళు కూడా గ్యాస్ట్రైటిస్ అని, అల్సర్స్ అని చెప్పేసి లోపల అది నెగ్లెక్ట్ చేస్తే అల్సర్స్ ఫామ్ అయిపోవడము, మోషన్లో కూడా ఇబ్బందులు పడుతుంటారు చాలామంది. కాబట్టి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం చిన్నదే అని చెప్పేసి నెగ్లెక్ట్ చేస్తే ఒకరోజు పెద్ద సమస్యగా మారి ఎన్నో రకాల కొన్ని క్యాన్సర్స్ని కూడా లీడ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. దయచేసి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావడానికి మెయిన్ కారణం మన చేతులారా మనం చేసుకుంటున్న సమస్య, టైంకి తినకపోవడం వల్ల, నిద్ర లేకపోవడం వల్ల, మైండ్ఫుల్గా లేకపోవడం వల్ల, ఫిజికల్ యాక్టివిటీ జీరో ఉండడం వల్ల వచ్చిన గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ని ఫస్ట్ అందుకే కౌన్సిలింగ్ లాగా మీకు ఇంత ఈ ఈ క్రమ పద్ధతిలో తింటూ మనం ఈ వాటర్స్ తాగుతూ తడి క్లాత్లు వేసుకుంటే మాత్రం chronic problem chronic gastric problem రాకుండా అక్యూట్గా ఉంటేనే మనం క్యూర్ చేసుకోవచ్చు. అలా ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.